సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ 6JVR.
నమస్తే, welcome to Suman TV news. నేను మీ సాయి. పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గెలుపుకు సంబంధించి అన్ని రకాలుగా మెగా అభిమానులే కానీ పవన్కు మద్దతు తెలిపేటువంటి వ్యక్తులు కానీ రోజు క్రియాశీలకంగా పనిచేస్తున్నారు. ఇందులో భాగంగా తాజాగా మెగాస్టార్ చిరంజీవి అభిమాన సంఘాలు కూడా పిఠాపురంలో మకాం వేశాయి. రోజు సమీక్షలు చేస్తున్నాయి, భేటీలు కొనసాగిస్తున్నాయి. పవన్ కళ్యాణ్ గెలుపుకు సంబంధించి వారు కూడా ఈ యొక్క ప్రచారంలో అదేవిధంగా క్యాంపెయిన్లో పాల్గొంటూ పవన్ కళ్యాణ్ గెలుపుకు కృషి చేస్తున్నారు. సో దీనికి సంబంధించి మనం మాట్లాడదాం. మనతో పాటు Suman TV news chief editor Keshav గారు. సార్ నమస్తే.
నమస్తే.
సో తాజాగా మెగా అభిమానులు కూడా మనం ముందనుకున్నట్టు వాళ్ళు ఎలాగో సపోర్ట్ చేస్తారు. సో ఇప్పుడు పూర్తిగా గ్రౌండ్ లెవెల్కి వచ్చి రివ్యూలు పెట్టడం, వారితో మమేకమవుతూ ప్రచారం కూడా పాల్గొనడం జరుగుతుందంటూ కూడా మనకు తెలుస్తుంది అప్డేట్. మెగాస్టార్ చిరంజీవి అభిమాన సంఘాలు, సో వారి ప్రభావం ఎంతవరకు ఉంటుంది, వారు చేసేటువంటి కార్యాచరణకు సంబంధించిన అప్డేట్స్ ఏంటి?
అంటే చిరంజీవి యువత, చిరంజీవి అఖిల భారత చిరంజీవి అభిమాన సంఘం, ఇట్లా కొన్ని అసోసియేషన్స్ చిరంజీవిని సినిమా పరంగా చాలా కాలంగా అంటిపెట్టుకుని ఉన్నటువంటి వ్యక్తులు వీళ్ళందరూ కూడా. చిరంజీవి గారు పిలిచి పవన్ కళ్యాణ్కి అండగా నిలుస్తానని ప్రకటించి ఆయన 5 కోట్ల రూపాయల చెక్ ఇచ్చేదానికంటే 10 రోజుల ముందర నుంచే ఈ బృందాలన్నీ కూడా పిఠాపురంలో వివిధ మండలాల్లో, ఇప్పుడు 3 మండలాలు ఉన్నాయి అందులో, ఆ మండలాల్లో కూడా వివిధ కాలనీల్లో ఎవరికి వారు గ్రౌండ్ రిపోర్ట్స్ తెచ్చుకునేటువంటి ప్రయత్నం చేశారు. అసలు ఎలా ఉంది పబ్లిక్ పల్స్, ఎలా ఉంది, ఏ విధంగా ఉంది తెలుసుకునేటువంటి ప్రయత్నం చేశారు. అలా ఒక 15 టీములుగా పనిచేసినట్టుగా ఒక సమాచారం ఉంది. అదే క్రమంలో వీళ్ళందరూ కూడా ఇటీవలే ఒక 2 రోజుల క్రితం పిఠాపురంలో ఒక సమావేశాన్ని నిర్వహించారు. పవన్ కళ్యాణ్ని గెలిపించుకోవడం, అలానే భారీ మెజారిటీ దక్కించుకోవడం, ఈ రెండు అంశాలు ఎజెండాగా ఒక సమావేశం జరిగింది. సో ఆ సమావేశం సందర్భంగా కూడా చిరంజీవికి అభిమానించేవాళ్ళు, చిరంజీవి ఆయన కుటుంబాన్ని అభిమానించే వాళ్ళందరూ కూడా తరలి రావాలి అనేటువంటి ఒక పిలుపు ఇచ్చారు. అలానే కొంతమంది ఎన్ఆర్ఐస్ కూడా ఇప్పుడు అమెరికా నుంచి వచ్చి పవన్ కళ్యాణ్కి అనుకూలంగా, జనసేన పార్టీకి అనుకూలంగా ఆయన గెలిపించాలని ఆయన మద్దతుగా ప్రచారం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు అభిమాన సంఘాలు వీళ్ళందరూ కూడా ఒక్కటైతే మాత్రం ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ బలం 1000 ఏనుగుల బలం అంటారు కదా, ఆ టైప్లో బలం పెరిగేటువంటి అవకాశాలే ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇప్పటివరకు చిరంజీవి వేరు, రామ్ చరణ్ వేరు ఇట్లా అనేటువంటి ఇది ఉండేది.
అవును.
పవన్ కళ్యాణ్ గారు రాజకీయాలతో మాకు సంబంధం లేదని చిరంజీవి అభిమానులు కూడా కొన్నిసార్లు దూరంగా ఉన్నటువంటి పరిస్థితిని మనం గమనించాం. ఇక మీదట అలాంటి వాతావరణం లేదు. ఇంకొక సమాచారం ఏంటంటే, బహుశా ఈ నామినేషన్స్ మొదలైన తర్వాత కొత్తపల్లి మండలంలో ఈ భారీ సభ నిర్వహించడానికి ఏర్పాట్లు జరుగుతున్నట్టుగా ఒక సమాచారం ఉంది. ఈ సభ లక్ష్యం పవన్ కళ్యాణ్ని గెలిపించడం అక్కడ, అలానే ఆయన ఒక బలమైనటువంటి నాయకుడిగా నిలబెట్టేందుకు కావాల్సినటువంటి మెజారిటీ ఏ విధంగా దక్కించుకోవాలి. ఇప్పుడు ఎవరు వెళ్ళినా కానీ పవన్ కళ్యాణ్ అభిమాన సంఘాలంతా కూడా ఒక మాట ఏం చెప్తున్నారంటే, చాలామంది ప్రజలు పాజిటివ్గా రియాక్ట్ అవుతున్నారు.
అవును.
15 ఏళ్ళుగా ఆయన చేస్తున్నటువంటి సేవలకు గుర్తింపుగా ఈసారి గెలవడం అయితే పక్కా. మెజారిటీ అనేది ఇప్పుడు 1,00,000 మెజారిటీ అనేది ఒకటి, ఇట్లా డిస్కషన్స్ జరుగుతుంది. ఇవన్నిటిని దృష్టిలో పెట్టుకుని ఆ వేదిక నుంచి బహుశా మెగా ఫ్యామిలీ నుంచి రిప్రజెంట్ చేసేటువంటి క్రమంలో మెగా హీరోలు వచ్చేటువంటి అవకాశం ఉంది.
ఆ వేదిక నుంచి చిరంజీవి గారి సహాయం కోరుతూ పవన్ కళ్యాణ్ ఒక పిలుపు ఇచ్చేటువంటి అవకాశం కూడా ఉంది. అప్పుడు ఆ తర్వాత చిరంజీవి గారు ఈ ప్రచారంలోకి ఇన్వాల్వ్ అవ్వడం కానీ జనసేన పార్టీకి మద్దతుగా ప్రకటన చేయడం కానీ ఉంటుందనేది ఒక అంచనా.
రాష్ట్ర వ్యాప్తంగా చిరంజీవి అభిమానుల సంఖ్య ఎక్కువ ఉండొచ్చు, బట్ పిఠాపురం నియోజకవర్గం అనేది చిన్నది కాబట్టి సో అక్కడ కొంతమందే ఉండొచ్చు చిరంజీవి అభిమానులు కానీ మద్దతుదారులు కానీ.
సో
సో ఈ అభిమాన సంఘాల నేతలు ఇప్పుడు వెళ్ళి ప్రచారం చేయడం వల్ల అడ్వాంటేజ్గా మారేటువంటి అవకాశం ఉందా పెద్దగా?
అంటే ఒకటి, ఇప్పుడు పిఠాపురం నియోజకవర్గం ఎంచుకోవడంలోనే కొన్ని సానుకూల అంశాలు ఉన్నాయి కాబట్టి పవన్ కళ్యాణ్ ఆ నిర్ణయం తీసుకున్నారు. ఆల్రెడీ నాగబాబు గారు అక్కడ మకాం వేసి ఉన్నారు. నిన్న ఒక సమావేశం కూడా నిర్వహించారు. పిఠాపురం పవన్ కళ్యాణ్కి శాశ్వత నివాసం అవుతుంది అని కొన్ని విషయాలు ఆయన ఎక్స్ప్లెయిన్ చేశారు. అంటే రాబోయే రోజుల్లో ఎలా ఉంటుంది, ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రెండు చోట్ల ప్రభుత్వం కనుక ఏర్పడిన తర్వాత పిఠాపురం నుంచి అన్ని కార్యకలాపాలని పవన్ కళ్యాణ్ నిర్వహిస్తారు. ఎల్లవేళలా నియోజకవర్గంలో ఆయన అందుబాటులో ఉంటారు. సొంత ఇంటి నిర్మాణం కూడా ఇక్కడ చేసుకుంటారు. ఇవన్నీ అంశాలు చెప్పారు ఆయన. వారణాసి నియోజకవర్గాన్ని, వారణాసి కూడా నాన్ లోకల్ నరేంద్ర మోడీ, ఆయన గుజరాత్ నుంచి వెళ్ళి వారణాసి నియోజకవర్గాన్ని ఏ విధంగా అయితే ఆయన అభివృద్ధి చేశారో దక్షిణ కాశీగా పిలిచేటువంటి పిఠాపురాన్ని కూడా పవన్ కళ్యాణ్ ఆ విధంగా ఒక పిలిగ్రిమ్ సెంటర్గా మలిచేటువంటి ప్రణాళికను సిద్ధం చేసుకున్నారు.
అవును.
కాబట్టి పిఠాపురం ప్రజలందరూ కూడా పవన్ కళ్యాణ్కి బాసటగా నిలవండి అనేటువంటి ఒక పిలుపు ఇచ్చారు నాగబాబు. సో ఈ లెక్కలన్నీ చూసినప్పుడు ఏమవుతుంది, ఆ నియోజకవర్గంలో ఖచ్చితంగా ఇప్పుడు కాపు సామాజిక వర్గం అక్కడ ప్రభావితం చేసేటువంటి నియోజకవర్గం, అది ఎక్కువ జనాభా ఉన్నటువంటి నియోజకవర్గం. అలానే మిగతా కమ్యూనిటీస్ కూడా ఉన్నాయి. అందులో ఎక్కువ శాతం మంది చిరంజీవి అభిమానులు, పవన్ కళ్యాణ్ అభిమానులు ఉండడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. అందుకని వీళ్ళందరినీ ఒక తాటిపైకి తీసుకొచ్చేటువంటి ప్రయత్నం అభిమాన సంఘాల పేరుతో జరుగుతుంది. వీళ్ళందరూ కూడా మనం అందరం ఒకటిగా గెలిపించుకోవాలి మన నాయకుడు అనేటువంటి సందేశం, సంకేతం ఇస్తున్నారు. అదే క్రమంలో మెగా ఫ్యామిలీ కూడా ఇందులోకి ఎంటర్ అయిన తర్వాత జరగబోయేటువంటి పరిణామాలు ఏ విధంగా ఉంటాయి. ఇప్పుడు ఆయనే మద్దతు ప్రకటించిన తర్వాత అభిమానులు వ్యతిరేకించేటువంటి పరిస్థితి ఉండదు.
అవును.
ప్లస్ చిరంజీవి గారు ఇటు జనసేనతో పాటు అటు బీజేపీతో కూడా సత్సంబంధాలు కొనసాగింది. ఇప్పటికీ కాంగ్రెస్ పార్టీ నాయకులు మా పార్టీ సభ్యత్వం ఇంకా రాజీనామా చేయలేదని చెప్పి వాళ్ళు చెప్పుకున్నప్పటికీ కూడా ఆయన రాజకీయంగా నా ఆసక్తి మొత్తం తగ్గిపోయింది, నేను రాజకీయాలను పక్కన పెట్టి మళ్ళీ కళారంగం వైపు వెళుతున్నాను అనేటువంటి మాట చాలా క్లియర్గా అప్పుడు సోనియా గాంధీ గారికి చెప్పి బయటకు వచ్చారు.
అవును, మళ్ళీ మొన్న కూడా చెప్పారు రీసెంట్గా.
ఇంకా సభ్యత్వం రద్దు చేయలేదు, మెంబర్షిప్ రద్దు చేయలేదని వీళ్ళు చెప్పుకుంటే అది ఆగేది కాదు. ఇంకోటి, ఈ మధ్యకాలంలో జరిగిన పరిణామాలు ఆయనకు పద్మవిభూషణ్ ఇవ్వడం వరకు మనం చూస్తే కనుక కేంద్ర ప్రభుత్వంతో కూడా సత్సంబంధాలు ఉన్నాయి. కాబట్టి ఎన్డీఏ కూటమి పక్షాన చిరంజీవి నిలబడేటువంటి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అవసరమైతే నరేంద్ర మోడీ సభల్లో కూడా లేదా అమిత్ షా సభల్లో కూడా చిరంజీవి గారు పాల్గొన్నా ఆశ్చర్యపోవాల్సినటువంటి అవసరం లేదు. సో ఒక నిర్ణయం తీసుకోక తప్పని పరిస్థితి ఇప్పుడైతే ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కనిపిస్తుంది. మనం ఇప్పుడు గమనిస్తే తమిళనాడు వెళ్ళి పవన్ కళ్యాణ్ ప్రచారం చేస్తున్నారు, నారా లోకేష్ ప్రచారం చేస్తున్నారు కూటమి తరపున.
అవును.
అలానే బెంగళూరు వెళ్ళడానికి కూడా రేపు ప్రణాళికలు సిద్ధమవుతున్నాయి. కాబట్టి చిరంజీవి లాంటి జనాకర్షణ కలిగినటువంటి వ్యక్తిని బీజేపీ వదులుకుంటుందని మనం అనుకోలేము. సో అదే క్రమంలో ఆయన చేత కూటమి తరపున ఒక స్టేట్మెంట్ ఇప్పించే అవకాశం ఉండొచ్చు, లేదా కూటమికి అనుకూలంగా ప్రచార సభలకు కూడా ఆహ్వానించే అవకాశం ఉండొచ్చు. అయితే అన్నిటికంటే ముఖ్యంగా జనసేన పార్టీ యాక్టివిటీలో మెగా ఫ్యామిలీ నేరుగా ఇన్వాల్వ్ అవ్వాలంటే ఇప్పుడు ఆసక్తి కొద్దీ రామ్ చరణ్ కానీ వీళ్ళందరూ రావచ్చు, కానీ చిరంజీవి గారు అలా రావడానికి అవకాశం ఉండదు.
అవును.
ఆయన స్థాయి కానీ ఆయన స్థానం కానీ వేరు కాబట్టి. సో పవన్ కళ్యాణ్ గారు ఒక విజ్ఞప్తి, అన్నయ్య ఆశీర్వదించారు, అన్నయ్య వచ్చి జనంలో నిలబడితే ఇంకా బాగుంటుంది అనేటువంటి ఒక పిలుపు కానీ పవన్ కళ్యాణ్ గారు ఇస్తే ఖచ్చితంగా ఆయన వస్తారు అని అభిమాన సంఘాల నాయకులు కూడా పదే పదే చెప్తున్నారు. సో ఏం జరగబోతుంది కొత్తపల్లిలో జరగబోయేటువంటి సభలో పవన్ కళ్యాణ్ గారు ఏం చెప్పబోతున్నారు? ఆ సభకు ముందర జరగబోయేటువంటి పరిణామాల్లో మెగా ఫ్యామిలీ మొత్తం ఒకటే అక్కడికి వస్తుందా, లేదా సభ తర్వాత మెగా ఫ్యామిలీ ప్రత్యేకంగా క్యాంపెయిన్ నిర్వహించడానికి పిఠాపురంలో పర్యటిస్తుందా అనేది ఇప్పుడు ఆసక్తికరంగా.
ఇంకోటి, ప్రచారానికి రాకపోయినా కూడా కనీసం పవన్ నామినేషన్ వేసేటప్పుడైనా కూడా మెగా ఫ్యామిలీ ఉంటుందేమో అక్కడ అనేటువంటి ఒక కొంత అంచనాలు కూడా వార్తలు కూడా వినిపిస్తున్నాయి. సో రేపటి నుంచి బీఫామ్లు ఇస్తా అని చెప్పేసి అంటున్నారు జనసేనాని. సో తను ఒకవేళ నామినేషన్ వేసేటువంటి సందర్భంలో మనందరం చూడొచ్చా మెగా ఫ్యామిలీని అంతా అక్కడ పక్కన
తప్పకుండా అంటే అందరూ వస్తారని చెప్పలేకపోవచ్చు మనం, బట్ ఏంటంటే కొంతమంది ఖచ్చితంగా ఆయన నామినేషన్ వేసే సందర్భంలో నాగబాబు గారు ఉంటారు, మిగతా ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా వచ్చినా రావచ్చు.
ఉంటారు?
కానీ నామినేషన్ అనేది ఒక అడ్మినిస్ట్రేటివ్ ప్రొసీజర్ కాబట్టి ఆ సిస్టంలో ఫాలో అయ్యేటువంటి క్రమంలో హడావుడి చేయడానికి అవకాశం ఉండదు. నామినేషన్ వేయడానికి ఒక ఊరేగింపుగా పవన్ కళ్యాణ్ గారు, నాగబాబు గారు వెళ్ళేటువంటి పరిస్థితి ఉంటే కనుక మెగా ఫ్యామిలీ నుంచి ఎవరైనా వచ్చినా కానీ చిరంజీవి గారు లాంటి వాళ్ళు ఆ సమయంలో ఇన్వాల్వ్ అవ్వడానికి అవకాశం ఉంది. కాబట్టి ఒక బహిరంగ సభ వేదిక ద్వారా ఈయన పిలుపునివ్వడం కానీ లేదా ఆయనను తీసుకొచ్చి మద్దతుగా ప్రకటన చేయించడం కానీ జరగవచ్చు. అయితే నామినేషన్స్ వేసేటువంటి ప్రక్రియ పార్టీలో ఒక ఉత్సాహభరితమైనటువంటి సందర్భం, ప్లస్ రాబోయేటువంటి ప్రచారానికి, ఎన్నికల ప్రచారానికి కావాల్సినటువంటి ఒక ఉత్తేజాన్ని ఇచ్చేటువంటి సంఘటనగా మనం చూడాల్సి ఉంటుంది. అందుకనే నామినేషన్స్ కోసం ఏర్పాట్లు చేసుకున్నారు. ఇప్పుడు బాలకృష్ణ గారు కానీ, కుప్పంలో చంద్రబాబు నాయుడు గారు కానీ వీళ్ళందరూ నామినేషన్స్ డేట్ సమయం ఎక్కువ దొరికింది కాబట్టి ఎవరికాళ్ళు ముహూర్తాలు పెట్టుకొని రెడీగా ఉన్నారు.
అవును
షెడ్యూల్ రిలీజ్ అయిన వెంటనే, నోటిఫికేషన్ రిలీజ్ అయిన వెంటనే వరుస పెట్టి నామినేషన్స్ వేసేస్తారు. ఎందుకంటే 18 రిలీజ్ అవుతుంది, 19 నుంచే ముహూర్తాలు పెట్టుకొని ఉన్నారు.
అవును.
సో మ్యాక్సిమం మొదటి 3 రోజుల్లోనే ఎక్కువ నామినేషన్స్ దాఖలయ్యేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తుంది. ప్రముఖులు కూడా 18 నుంచి 21, 22 లోపే ఎక్కువ నామినేషన్స్ వేసేటువంటి, ఎక్కువ మంది నామినేషన్స్ వేసేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి.
Right sir. So మొత్తానికి అది పిఠాపురంలో మెగా అభిమానులు, చిరంజీవి అభిమానులు కూడా రంగంలోకి దిగి పూర్తి స్థాయిలో వారు కూడా ప్రచారంలో, అదేవిధంగా క్యాంపెయిన్లో ఓట్లను పవన్ కళ్యాణ్కు మద్దతుగా నిలిచేటువంటి కార్యక్రమాలలో రెగ్యులర్గా మూవ్ అవుతున్నటువంటి సందర్భంలో అయితే పవన్ కళ్యాణ్ గెలిపించడానికి ఇక మెగా అభిమానులందరూ కూడా పూర్తిగా అక్కడ రంగంలోకి దిగి సిద్ధమవుతున్నట్టుగా కనబడుతుంది.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.